డాక్టర్, చలికాలంలో ఎక్కువగా చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి పేరెంట్స్. సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆహార విషయంలో కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు?
సో ముఖ్యంగా ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజ్ అంటాము. అంటే ఇటువైపు పిల్లలు, ఇంకోవైపు వృద్ధులు, వీళ్ళలో ఇమ్యూనిటీ యూజువల్గా తక్కువ ఉంటుంది. ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఈజీగా, అంటే ఎస్పెషల్లీ చలికాలంలో అంటే ఈ సైనస్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ కానీ, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే మనం ట్రేకియా నుంచి పైకి, ఇప్పుడు అది సోర్ త్రోట్ అవ్వచ్చు, సైనసెస్ ఇన్ఫెక్షన్ కానీ, ఇవన్నీ ఫారింజైటిస్ కానీ, టాన్సిలైటిస్ కానీ, ఇవన్నీ కూడా యూజువల్గా పిల్లల్లో ఎక్కువ ఫ్రీక్వెంట్గా మనం చూస్తూ ఉంటాం. Then lower అంటే ఇప్పుడు లంగ్స్ ఇన్ఫెక్షన్ రావటం కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ కూడా మనం కామన్గా చూస్తూ ఉంటాం. అయితే ఇమ్యూనిటీ వీళ్ళలో ఎస్పెషల్లీ పిల్లల్లో కానీ, ఎల్డర్లీ బాగా అంటే 60 దాటిన వాళ్ళలో కానీ, లేదు మధ్యలో 40-50 ఉన్నా కూడా షుగర్ ఉండి, అన్కంట్రోల్డ్ ఉండి, లివర్ డిసీజ్ ఉండి, కిడ్నీ డిసీజ్ కానీ, ఏదైనా కోమార్బిడ్ కండిషన్ ఉన్నప్పుడు వీళ్ళలో చలికాలంలో ఎస్పెషల్లీ ఇన్ఫెక్షన్స్ ప్రబలే ఛాన్స్ ఎక్కువ. సో ఇమ్యూనిటీ వీళ్ళలో అంటే తక్కువ ఉంటుంది కాబట్టి ఎస్పెషల్లీ పిల్లల్లో మనం వాళ్ళ వ్యాక్సినేషన్ షెడ్యూల్ సరిగ్గా ఉందా లేదా మనం చూసుకోవాలి. ఒకవేళ ఏదైనా వ్యాక్సిన్ మిస్ అవుతే అది వైరల్ అవ్వచ్చు, డిటిపి, డిటిఏపి కానీ, ఎంఎంఆర్ కానీ, అంటే వాళ్ళ వ్యాక్సిన్ షెడ్యూల్ ఏదైతే ఉంటుందో పీడియాట్రిషియన్ సజెస్టెడ్ షెడ్యూల్ని పాటించాలి. ఏదైనా మిస్ అయితే మిస్ అయిన వ్యాక్సిన్ ఇప్పించాలి. ఫ్లూ వ్యాక్సిన్ ఖచ్చితంగా ప్రతి ఇయర్ ఇప్పించాల్సిన అవసరం ఉంది. పెద్దవాళ్ళలో న్యూమోకోకల్ వ్యాక్సిన్ ఉంది, ప్రెవెనార్ 20 అని కూడా ఇప్పుడు కొత్తగా వచ్చింది. ఇదేంటంటే బ్యాక్టీరియల్ న్యూమోనియా ఎస్పెషల్లీ చలికాలంలో వచ్చే రిస్క్ 85 to 90% తగ్గిస్తుంది ప్రెవెనార్ 20 అనే ఈ రకమైన వ్యాక్సిన్. సో యూజువల్గా అంటే టెంపరేచర్ తగ్గుతున్నప్పుడు, ఇన్ఫ్యాక్ట్ మనం ఇప్పుడు చూస్తున్నాం 8-7 డిగ్రీస్ కూడా ఉంటుంది.
అవును.
సో లేయర్డ్ క్లోతింగ్ అనేది అవసరం. అంటే ఒకటే థిక్ స్వెటర్ వేసుకోవడం కాకుండా 2-3 లేయర్స్లో మీరు ఇప్పుడు వేసుకునే బట్టలు కానీ ఇవన్నీ కూడా అంటే ఉలెన్ ఎక్కువ ఉండేలాగా, ఒకవేళ కాటన్ ఉంటే 2-3 లేయర్స్ ఉండేలాగా కనుక చూసుకుంటే బాడీ నుంచి ఎమిట్ అయ్యే హీట్ని ప్రిజర్వ్ చేసే ఛాన్స్ ఉంటుంది. So layered clothing is what we suggest. Then ఒకవేళ రికరెంట్ ఇప్పుడు ఈ తుమ్ములు దగ్గులు కానీ ఇవన్నీ ఎక్కువ ఉండి మోర్ దాన్ 3-4 డేస్ నుంచి ఉన్నాయి, ఫీవర్ వస్తుంది, తగ్గట్లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ హెల్ప్ తీసుకోవాలి. అవసరమైతే కొన్ని టెస్టులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కోసారి ఇప్పుడు బేసిక్ సిబిపి, ఎల్ఎఫ్టి లాంటివి చేసి ఓన్లీ వైరల్ ఇన్ఫెక్షన్ అనుకోండి, ఓపీ బేసిస్లో మనం ట్రీట్ చేయొచ్చు. బ్లడ్ ప్రెషర్ తగ్గటం స్టార్ట్ అయ్యి ఇన్ఫెక్షన్ అంటే ఫీవర్ తగ్గనప్పుడు మాత్రం ఖచ్చితంగా ఐపీ ఇన్పేషెంట్ ట్రీట్మెంట్ కూడా అవసరం పడవచ్చు. కాబట్టి థర్డ్ డే ఫోర్త్ డే నుంచి మాత్రం పేరెంట్స్ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. Then hydration చాలా ముఖ్యం. చలికాలంలో ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకోరు కాబట్టి తక్కువ ఫ్లూయిడ్స్ తీసుకున్నప్పుడు ఇన్ఫెక్షన్ ఆల్రెడీ ఉన్నప్పుడు అది ప్రబలే ఛాన్స్ చాలా ఎక్కువ. డిహైడ్రేటెడ్ పేషెంట్కి ఈ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ప్రబలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం గోరువెచ్చని అది నీళ్ళు అవ్వచ్చు, ఫ్లూయిడ్స్ అవన్నీ మనం ఇస్తూ హైడ్రేషన్ సరిగ్గా ఉండేలాగా చూసుకోవాలి. If it is just a viral infection యూజువల్గా అది థర్డ్ ఫోర్త్ డే తగ్గిపోతుంది. కానప్పుడు మాత్రం ఖచ్చితంగా హెల్ప్ తీసుకోవాలి, పీడియాట్రిషియన్ కానీ ఫిజిషియన్ హెల్ప్ కానీ, అండ్ అవసరమైనప్పుడు టెస్టులు చేయాల్సిన అవసరం కూడా ఉంది.
అంటే